లైక్ మన దెబ్బలు తగిలినప్పుడు మన ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎలా ఉంటుందో ఆ విధంగా portable first aid fire fighting equipment అనమాట. దీన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్ అంటారు. అంటే ఇనిషియల్ స్టేజ్లో ఏదైనా స్పార్క్ ఏదైనా చిన్న చిన్న వచ్చినప్పుడు దీని ద్వారా మనము ఫైర్ ఫైటింగ్ చేసి ఆర్పొచ్చు. ఇవి కూడా వీళ్ళకి లాస్ట్ టైం కూడా వీళ్ళకి ఏ విధంగా ఆపరేట్ చేయాలో చూపించాము. ఇది సిఓ టూ ఫైర్ ఎక్స్టింగ్విషర్, అది డీసీబీ ఫైర్ ఎక్స్టింగ్విషర్. అర్థమైందా? సో దీన్ని మనం ఈ విధంగా చేస్తాం.
బ్యారికేడింగ్ చేస్తారు. ఆ బ్యారికేడింగ్ బయట వెహికల్స్ పెట్టాలా, ఏమున్నా సరే దాని లోపల ఓన్లీ సేల్స్ ఉండాలి తప్ప యూసేజ్ ఎక్కడ ఉండకూడదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ బ్యారికేడింగ్ కంపల్సరీగా ఉంటుంది. ఆ బ్యారికేడింగ్ ఎన్షూర్ చేసిన తర్వాతనే సేల్స్ స్టార్ట్ చేస్తారు. దాంతోపాటు ఇక్కడ దగ్గరలో ఉండే పిల్లలు ఇక్కడికి వచ్చి కాల్చడం ఇట్లాంటివి చేస్తున్నప్పుడు ఈ షాపులు ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు వాలంటీర్స్ మెయింటైన్ చేస్తారు, ఇన్స్టాల్ చేసుకోవాలి. వాలంటీర్స్ ఏం చేయాలంటే ఇటువైపు ఉండే అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలా, ఏదైనా అవ- అవసరమైనప్పుడు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యే విధంగా ఉండాలి. వాలంటీర్స్ పెట్టుకోవాల్సిన బాధ్యత షాప్ ఓనర్స్ ఉంటుంది. వాళ్ళతో పాటు మా సఫిషియెంట్ స్టాఫ్ ఇస్తాము. ఫైర్ వాళ్ళతో పాటు మా వాళ్ళు కూడా రౌండ్ the clock ఉంటారు. సేల్స్ కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళు కంపల్సరీగా ఈ ట్రాఫిక్ మెయింటెనెన్స్తో పాటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటారు.
తర్వాత షాప్ షాప్కు త్రీ మీటర్స్ అంటే టెన్ ఫీట్స్ గ్యాప్ పెట్టిస్తున్నాము. తర్వాత టూ ఎక్స్టింగ్విషర్స్ ప్రతి షాప్ దగ్గర పెట్టిస్తున్నాము. తర్వాత స్టాండ్ ఉండాలా. తర్వాత water barrels two hundred litres water barrels. తర్వాత వాటర్ బారెల్స్ చిన్న బకెట్స్ ఉంటాయన్నమాట. ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే దాన్ని బకెట్ తీసుకోవడానికి ఈ విధంగా చిన్నపిల్లలు లేకుండా చూస్తున్నాము. తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా సర్టిఫికేట్ తీసుకోమని చెప్పాము. వాళ్ళని కూడా డిపార్ట్మెంట్ కూడా సర్టిఫికేట్ చేశారు. తర్వాత సర్వీస్ వైర్ నుంచి ఇలా చేస్తాం. ఎటువంటి అర్థులు లేకుండా చాలా జాగ్రత్తలు ఉంటాం. తర్వాత మా అవుట్ పోస్ట్ కూడా ఇక్కడ పెట్టాము. ఈ రోజు రేపు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మా వాళ్ళు అవైలబిలిటీ ఉంటారు. ఉండి ఎటువంటి హ్యాపెన్స్ జరగకుండా మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నామండి. దీనిలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ముగ్గురం కోఆర్డినేషన్ చేసుకొని దీన్ని సక్సెస్ఫుల్గా చేస్తామండి. Thank you.